హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు బోధన ఛానల్కి స్వాగతం అండి. మరి ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి వీడియో అండి ఇది. ఏంటంటే 10వ తరగతి ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి. మరి 10వ తరగతి తెలుగుకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఓన్లీ గెస్ క్వశ్చన్స్ మాత్రమే అండి. ఇవే వస్తాయని కాదు, ఇవి ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. మరి దానశీలంలో ఉన్నటువంటి ముఖ్యమైన ప్రశ్నలు ఏంటి అనేది మీకు ఒక్కసారి మైండ్లోకి ఐడియా రావాలండి. మరి ఇవి చెప్పేదానికంటే ముందు ఇంకా మీరు ఉన్నాయి 12 పాఠాలు 10వ తరగతి తెలుగు, తెలంగాణ 10వ తరగతి తెలుగుకు సంబంధించిన పాఠాలు 12 పాఠాలు. ఇక 6 పాఠాలు రామాయణం నుండి ఉంటాయండి. 6 కాండల గురించి ఇస్తాడు. 12 6 18. భారతంలో 18 పర్వాలు ఎలాగో 10వ తరగతి తెలుగులో 18 పాఠాలు ఆ విధంగా పూర్తిగా చదివినట్లయితే ఆల్రెడీ మీరు చదివి ఉంటారు, ప్రిపేర్ అయి ఉంటారు, ఎన్నో పరీక్షలు కూడా రాసి ఉంటారు. ఇక ఈ టైంలో ఒక్కసారి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు 1వ పాఠం నుండి 12వ పాఠం వరకు మీరు సారాంశాలు పూర్తిగా చదివి ఉంచుకున్నట్టయితే పాఠ్యభాగం నుండి ఎలాంటి ప్రశ్న అడిగినా కూడా మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. కాబట్టి మరి వాటిలో పద్యభాగం అయితే వాటి భావాలు, గద్య భాగం అయితే సారాంశాలు చదివి పెట్టేసుకుంటే మాత్రం మనకు చాలా ఈజీగా ఉంటుందండి. మరి ఇప్పుడంతా కూడా పాఠం లోపల నుండి అడిగే క్వశ్చన్స్ ఎక్కువ వస్తాయి. డైరెక్ట్ ఇచ్చే క్వశ్చన్స్ కంటే పాఠ్యభాగంలో ఏదో ఒక భాగం నుండి, ఏదో ఒక పేరా నుండి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. సరే, అలా ఎలా అడిగినా కూడా మనం పాఠాలు పర్ఫెక్ట్గా ఉన్నామనుకోండి, అందులో విషయమంతా మనకి పర్ఫెక్ట్ ఉందనుకోండి, ఏ క్వశ్చన్ ఏ విధంగా అడిగినా కూడా మనం ఆ ప్రశ్నకి సమాధానం రాయొచ్చు. సరే, దానశీలం నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు ఇంపార్టెంట్ అనిపించినవి గెస్ క్వశ్చన్స్ మాత్రం ఇస్తున్నానండి. ఈ చిన్న క్వశ్చన్స్లో హాలికునికి కావలసిన వసతి సౌకర్యాలు ఏంటి, రైతుకి ఎలాంటి వసతి సౌకర్యాలు ఉంటే అతడు సంతోషంగా ఉంటాడు అనే క్వశ్చన్. ఆడిన మాట తప్పకూడదు ఎందుకు? మనం మాట ఇచ్చి తప్పకూడదు అంటారు కదా.
అది ఎందుకు అనేది అడుగుతున్నాడు. దానశీలం పాఠ్యభాగ కవి గురించి రాయండి. చాలా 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 ఇంపార్టెంట్ అండి ఈ క్వశ్చను. పోతన గురించి 100% ఇచ్చే అవకాశం ఉంది. నేటి సమాజానికి దాతృత్వం గల వ్యక్తుల ఆవశ్యకత ఏంటి? దాతృత్వము అంటే దానం చేసేటువంటి గుణం కలిగి ఉండడం. మరి అలాంటి ఆవశ్యకత సమాజానికి ఏ విధంగా ఉంది, ఎంతవరకు ఉంది అనే దాని గురించి వివరణ రాసే సరిపోతుందండి, ఒక 5 వాక్యాల వరకు. ఇక దానశీలం పాఠ్యభాగ సారాంశం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అది దానశీలం పాఠ్యభాగ సారాంశం అంటే మనం పద్యాల యొక్క భావాలన్నీ చదివి పెట్టేసుకుంటే సారాంశం రాస్తాం. ఇక ఇందులో ఉన్నటువంటి పద్యాలు, చుక్క గుర్తు కలిగినటువంటి పద్యాలు 3 పద్యాలు అండేవి. కులమున్ రాజ్యమున్, ఇంకొకటి కారే రాజులు, ఇంకొకటి నిరయంబైన. ఈ 3 పద్యాలు అవి 6, 5 ప్రశ్నలు చదివి ఉంచుకుంటే ఈ దానశీలం పాఠ్యభాగం అన్ని పార్ట్స్కి, అంటే ఏ బిట్లో అయినా అడుగుతాడు. కవి పరిచయం అడుగుతాడు, ప్రశ్నలు అడుగుతాడు, లేకుంటే పద్యాలు అడుగుతాడు, ప్రతిపదార్థం అడుగుతాడు. ప్రతి దాంట్లో కూడా దీన్ని ఇంక్లూడ్ చేస్తాడండి. కాబట్టి దానశీలం పాఠ్యభాగం చాలా ఇంపార్టెంట్. అలాగే మరి ఈ వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అని దాన్ని టచ్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. ఆల్ the best అండి. Thank you. అలాగే రెండవ పాఠమైనటువంటి ఎవరి భాష వాళ్ళకు వినసొంపు అనే పాఠ్యభాగంలో చూడండి, చిన్నవి 2, పెద్ద ప్రశ్నలు 2. ఇందులో చూడండి, మనమరాలి మాటలు విని తాతయ్య ఎందుకు అబ్బురపడ్డాడు? ఇది చాలా ఇంపార్టెంట్ అండి. రచయిత రచనా శైలిని గురించి వివరించండి అంటే కవి పరిచయం, రచయిత పరిచయం అన్నమాట. ఇది గద్య భాగం కాబట్టి రచయిత పరిచయం గురించి అడుగుతాడు. ఇక ప్రశ్నల్లో కవి సమ్మేళనం గురించి రాయండి, మీకు తెలుసా, తెలిస్తే రాయండి అని అంటాడు. అలాంటప్పుడు మాకు తెలీదు అని రాయకూడదు, మీకు తెలిసిన విషయాలను రాయాలి పాఠం ఆధారంగా. మీ పరిసరాల్లో జరిగిన ఏదైనా ఒక సంఘటన గురించి వివరించండి. ఏదైనా సరే మీ పరిసరాల్లో, మీ ఇంటి దగ్గర, మీరు ఉండే అటువంటి పాఠశాల దగ్గర, ఎట్లాంటి ఎక్కడైనా సరే మరి మీరుండే పరిసరాల్లో ఏవైనా జరిగినటువంటి సంఘటనను వివరించి రాయాలి. పెద్ద ప్రశ్నలండి ఇవి, 10 వాక్యాలకి సరిపోను రాయాలి. ముందిచ్చినటువంటి 3 ప్రశ్నలేమో చిన్న ప్రశ్నలు, ఒక 5 వాక్యాలు రాస్తే సరిపోతుంది. ఇలా 1-2 పాఠాల్లో ఇవి గెస్ క్వశ్చన్స్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. తప్పకుండా ప్రిపేర్ అవ్వండి.